నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. ఈరోజు recipe వచ్చేసి కాజు చికెన్ మసాలా కర్రీ. చాలా టేస్టీగా ఉంటుందండి. ఓసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. రైస్లోకి, చపాతీలోకి, బిర్యానీలోకి the best recipe, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక చిన్న కప్పు జీడిపప్పు, అలాగే 2 టమాటాలు చిన్నగా కట్ చేసుకున్నవి, అలాగే 4 పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూను జీలకర్ర, జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక బిర్యానీ ఆకు తుంచి వేసుకోవాలి. అలాగే 2 ఇంచుల దాల్చిన చెక్క, 3 యాలకులు, 4 లవం మొగ్గలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 2 ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకున్నవి, ఒక పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఆనియన్స్ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మెత్తబడిన తర్వాత ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఇక్కడ హాఫ్ కిలో చికెన్ తీసుకుంటున్నానండి. బాగా కడిగి ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పసుపు, అలాగే 2 స్పూన్ల కారం, 1 స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి, అలాగే 2 స్పూన్ల గరం మసాలా, అలాగే ఇందులోకి ఒక చిన్న కప్పు చొప్పున పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి చిన్న మంట మీద ఒక 5 నిమిషాల పాటు మసాలాలన్నీ ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా మనము మిక్సీ చేసుకున్న టమాటా, కాజు, పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు వాటర్ పోసుకుంటున్నానండి గ్రేవీ కోసం. ఈ విధంగా వాటర్ పోసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒకవేళ మీకు సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం మంట మీద ఉడికించుకోవాలి. ఈ విధంగా మనకి దగ్గర పడిన తర్వాత కొంచెం పుదీనా, అలాగే వేయించి పెట్టుకున్న జీడిపప్పు, అలాగే 1 స్పూను బటర్ వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కాజు చికెన్ మసాలా కర్రీ తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. Please like, share and subscribe. Thank you.